నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా మీరు తమ్లైన్ చూసుంటారు, నవ్వులు ఏడుపులు అని పెట్టాం. ఎవరి నవ్వులో ఎవరి ఏడుపులో తెలియాలంటే వీడియోను పూర్తిగా చూడండి. వీడియోను పూర్తిగా చూసిన తర్వాత ప్రేక్షకులే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. మొదటిగా సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి ధర్మవరం నియోజకవర్గంలో పుల్లంపల్లి అనేటువంటి ఒక గ్రామంలో మాదిగ కుటుంబానికి సంబంధించినటువంటి ఏడుపులు మీకు చూపిస్తాను. తర్వాత ఆ దాడి చేసినటువంటి వ్యక్తుల తాలూకా ప్రభుత్వ యంత్రాంగంతో మందకృష్ణ మాదిగ గారి యొక్క నవ్వులు కూడా చూపిస్తాను. వీడియోను మాత్రం పూర్తిగా చూడండి. చూసే ముందు ఒక మాటను గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో ఎక్కువ మందికి చేరాలంటే ఖచ్చితంగా వీడియోను చూసేటువంటి ప్రేక్షకులు లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. తప్పకుండా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి పైన డిస్ప్లే అవుతుంది చూడండి, ఎవరు ఏడుస్తున్నారో వాళ్ళ ఏడుపును ఒకసారి మీరు గమనించండి.
ఒక్క నిమిషం.
ఒక మగ మనిషి ఆయన అంతలా ఎందుకు రోధిస్తున్నాడు అనేది నేను చెప్తాను చూడండి.
ఏడోకు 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 ఏడోకు. మీ భర్తమ్మ.
ఓకే, చూశారు కదా, ఆయన ఏడుపు విన్నారు కదా, ప్రత్యక్షంగా చూశారు కదా. గ్రౌండ్ రిపోర్టు మన ఛానల్లో ఉంది, మీరు పూర్తి వీడియో కావాలంటే వెళ్ళి చూసుకోవచ్చు. అయితే అసలు మ్యాటర్ ఏంటో క్లుప్తంగా చెప్తాను చూడండి. గత వీడియోలో చెప్పాను, మళ్ళా చెప్తున్నాను. కొద్దిగా ఆలస్యమైనా కానీ చాలా ఇంపార్టెంట్ వీడియో, అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఇక్కడ గమనిస్తే పక్కనున్నటువంటి ఆ మహిళ, అతని యొక్క భార్య, ఆవిడ మెల్లో నుంచి తాలిబొట్టుని తెంపేశారు. అక్కడ ఆ పుల్లంపల్లిలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గానికి, బీసీ బోయ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆవిడ మెల్లో నుంచి తాలిబొట్టు తెంపారు. తెంపడానికి కారణం ఏందయ్యా అంటే, వాళ్ళ ఇంటి నుంచి కొంత దూరంలో మెయిన్ రోడ్డు ఉంది. ఆ మెయిన్ రోడ్డున డిసెంబర్ 24వ తారీఖున యేసుక్రీస్తు పాటలు పెట్టుకుని ఒక వెహికల్ వెళ్తూ ఉంది, అంటే వాహనం వెళ్తూ ఉంది. వీళ్ళకేం సంబంధం లేదు పాపం, వీళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. అయితే వాళ్ళ ఇంటి సమీపంలో వినపడుతుందని ఎవరో ఇద్దరు తాగినటువంటి వెధవలు, అశోకు ఇంకా ఏదో ఉంది, వాళ్ళు ఆ ఇంటి యజమానికి ఫోన్ చేసి మీ ఇంటి దగ్గర నుంచి యేసుక్రీస్తు పాటలు వినిపిస్తున్నాయి, వెంటనే బంద్ చేయాలని చెప్పేసి బూతులు తిట్టడం జరిగింది. అతనేం చేశాడు, వెంటనే ఎవరైతే ఫోన్ చేశారో వాళ్ళ బ్రదర్కి ఫోన్ చేసి, ఇలా మీ తమ్ముడు ఫోన్లు చేసి తిడుతున్నారు, యాక్చువల్గా ఆ పాటలు మేము పెట్టలేదు, ఎక్కడో దారిని పోతున్నటువంటి వాహనములు అవి వస్తున్నాయి, మాకు దానికి ఎలాంటి సంబంధం లేదని చెప్పాడు. చెప్పిన వెంటనే మా అన్నకే చెప్తారా మీరు అని చెప్పేసి ఆ మాదిగపల్లిలో వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళని గందరగోళంగా కొట్టి ఆ మహిళ మెల్లో తాలిబొట్టు తెంచేసి, ఇంకొక వ్యక్తి ఉన్నాడు పక్కన, ఆ మహిళ యొక్క తమ్ముడు, అతని యొక్క తలని పగలగొట్టినటువంటి సందర్భాన్ని గురించినటువంటి అంశం అన్నమాట. ఓకే, ఏడుస్తున్నాడు ఆయన. ఎందుకు ఏడుస్తున్నాడు? ఆయన బ్రతికుండగానే ఆయన భార్య యొక్క మెల్లో మంగళసూత్రాన్ని తెంచేశారు.
ఇప్పుడు ఆయన పక్కనున్నాడు, చెట్టంత మనిషి పక్కనున్నాడు, కానీ భార్య మెల్లో మంగళసూత్రం లేదు. ఎంత సాంప్రదాయబద్ధంగా ఈ భారతదేశంలో హిందూ సాంప్రదాయంలో తాలిబొట్టుకి మంగళసూత్రానికి ఇచ్చేటువంటి గౌరవం ఏంటనేది అందరికీ తెలుసు. ఇంక్లూడింగ్ క్రిస్టియన్ మ్యారేజెస్లో కూడా నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినా ఎన్ని పాటలు పాడినా చివరికి తాలిబొట్టే కట్టిస్తారు. అంటే ఈ భారతదేశపు గడ్డ మీద ఆ తాళికి ఇచ్చేటువంటి విలువ అలాంటిది. అలాంటి తాళిని అతను బ్రతికుండగానే తెంచేస్తారు. అందుకని ఆయన బోరుమని ఏడుస్తాడు. అయితే ఇంకొక ఏడుపు కూడా మీకు నేను వినిపిస్తాను చూడండి.
వాళ్ళైతే బయటకు వచ్చి మా రోడ్ సైడ్ బండ్లు అక్కడిక్కడ తిరుగుకుంటా మా వైపు బిర్రుగా చూసుకుంటూ తిరుగుతున్నారు సార్. మాకైతే ప్రాణహాని ఉంది సార్, మమ్మల్ని రక్షించండి సార్, ప్లీజ్ సార్. మేము బ్రతకాలంటే కూడా చాలా కష్టంగా ఉంది సార్, చాలా భయపెడుతున్నారు సార్ వాళ్ళు.
అంటే ఇటు మళ్ళీ వస్తున్నారా ఈ రోడ్డున?
వస్తున్నారు సార్, రోడ్ సైడ్ తిరుగుకుంటూ మా కళ్ళు కన్నులు ఎగరేసుకుంటూ తిరుగుతున్నారు సార్. మాకు ఏ విధమైన న్యాయం జరగలేదు సార్, ప్లీజ్ సార్ మాకు న్యాయం చేయండి సార్. మాకైతే ప్రాణహాని ఉంది సార్, మమ్మల్ని రక్షించండి సార్, ప్లీజ్ సార్. ఏ మీడియా వాళ్ళు ఎవరు కూడా రెస్పాండ్ కాలేదు. ఫస్ట్ అయితే వచ్చినారు కానీ తర్వాత ఏ విధమైన రెస్పాన్స్ లేదు సార్ మాకు. అందరూ వస్తారు చూస్తారు కానీ మాకు 307 సెక్షన్ అయితే ఖచ్చితంగా కావాలి సార్, ప్లీజ్ సార్. వాళ్ళకి శిక్ష పడాలి సార్, మేము అదే కోరుకుంటున్నాం సార్. ఏ విధమైన సహాయం మాకు ఎవ్వరు చేయలేదు సార్.
ఆ మహిళ ఏడుపులు కూడా విన్నారు కదా, మహిళ ఏడుపులు విన్నారు కదా. వాళ్ళు మళ్ళా ఆ రోడ్డును తిరుగుతూ కనులు ఎగరేస్తూ వాళ్ళ వైపు చూసి కనులు ఎగరేస్తూ రెచ్చిపోతూ తిరుగుతున్నారంట బైకుల మీద. ఏ మీడియాలో కూడా మా గురించి స్పందించటం లేదు సార్, మమ్మల్ని కాపాడండి సార్, మాకు ప్రాణహాని ఉంది సార్, ఇక్కడ బ్రతకాలంటే కూడా కష్టమైపోతుంది సార్, మాకు 307 సెక్షన్ కావాలి సార్, వాళ్ళని రిమాండ్కు పెట్టాలి సార్ అని అడుగుతుంది. అంతే అంతే, వాళ్ళకి ఇంకేం లేదు. వాళ్ళ డిమాండ్స్ ఏంటి? ఎవరైతే తాలిబొట్టు తెంచారో ఆ తాలిబొట్టుని తిరిగి తీసుకొచ్చి ఇవ్వాలి. అక్కడ గాయం, విపరీతమైనటువంటి గాయమైంది ఆ మహిళకి మెడకి, అన్ని ఆధారాలు ఉన్నాయి. ఓకే, ఆ తాలిబొట్టు తీసుకొచ్చి ఇవ్వాలి. ఎవరైతే తల పగల కొట్టారో ఆ మహిళలని చెప్పుకోలేనటువంటి ప్రాంతాలలో కూడా రక్తం కదుములు కట్టేలాగా కుట్టారో వాళ్ళకి చట్ట ప్రకారము రిమాండ్కు పంపించండి సార్, మమ్మల్ని కాపాడండి సార్ అని వాళ్ళు ఏడుస్తున్నారు. ఇదే అంతకు మించి వాళ్ళు ఇంకేం ఏడవట్లే. అయితే ఇక్కడ ఈ కమ్యూనిటీకి సంబంధించి విశ్వాంతరాలకు కూడా నాయకుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారు, విశ్వాంతరాలకు కూడా మాదిగ అనే శబ్దము ఎక్కడ వినిపిస్తే అక్కడ నాయకుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారు ఎక్కడైతే ఏ నియోజకవర్గంలో అయితే జరిగిందో ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సత్యకుమార్ గారు ఆరోగ్య శాఖ మంత్రి గారితోటి ఏ విధమైనటువంటి అవినాభావ సంబంధం ఉందో పక్కన డిస్ప్లే అవుతుంది చూసుకోండి. దిగిన దగ్గర నుంచి, వెహికల్ దిగిన దగ్గర నుంచి, ఆ పెద్ద కారులో నుంచి మందకృష్ణ మాదిగ గారు దిగిన దగ్గర నుంచి ఎంత అందంగా అద్భుతంగా నవ్వుతున్నాడో చూడండి.
చివరిలో ఆ గదిలోకి వెళ్ళేటప్పుడు ఇద్దరు మందకృష్ణన్న ఒక నవ్వు నవ్వాడు, వికట అటహాసం అన్నమాట. అది ఎంత హృదయాంతరాల్లో నుంచి వచ్చినటువంటి నవ్వు. మీ హృదయాంతరాల్లో నుంచి వచ్చినటువంటి ఆ నవ్వులో, మీరు వికట అటహాసం చేస్తున్నటువంటి ఆ నవ్వులో మాదిగల జీవితాలు భగ్నమైపోతున్నాయి. అదే గడ్డ మీద మీరు నవ్వినటువంటి గడ్డ మీద, మీరు ఏ మంత్రి గారితో అయితే నవ్వారో అదే గడ్డ మీద ఈ రోజున నా మాదిగ కుటుంబాలు రోధిస్తున్నాయి. ఆ రోదనలు మీకు వినపడవా? మీ నవ్వులలో, మీ నవ్వుల అలజడిలో మా ఏడుపుల అలజడులు, ఏడుపుల అలజడిలో నుంచి వచ్చినటువంటి కన్నీటి వరద కనిపించటం లేదా? మందకృష్ణ మాదిగ గారు సమాధానం చెప్పాలి. ఓకే, సత్యకుమార్ గారిని కొంచెం పక్కన పెడదాం. సత్యకుమార్ గారు బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తి, బీజేపీ గుర్తు మీద పోటీ చేసి కూటమి ద్వారా ఆయన గెలిచాడు. గెలిచి ఈ రోజున ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నాడు. అయితే ఆ బీజేపీకి సుప్రీమైన, ఈ భారతదేశానికి రాజైనటువంటి, ఈ భారతదేశానికే రాజైనటువంటి ప్రధాన నరేంద్ర మోడీ గారితోటి మందకృష్ణ మాదిగ గారికి ఏ విధమైనటువంటి అవినాభావ సంబంధం ఉందో పక్కన డిస్ప్లే అవుతుంది, చూసుకోండి. ఏ విధంగా చూడగానే కృష్ణమాదిగ గారిని చూడగానే షాక్ అయిపోయి ఎప్పుడో తిరణాలలో చిన్నప్పుడు తప్పిపోయినటువంటి స్నేహితుడు కనపడ్డట్టుగా, ఈ 30-40 ఏళ్ళు ఎక్కడికి వెళ్ళావు మిత్రమా అన్నట్టుగా చేతులు ఎగరేసి దగ్గరకు తీసుకొని కౌగలించుకొని భుజాలు తడుతూ ఇలా రెండు చేతులు పట్టుకొని ఇలా ఇలా ఊపుతుంటే, మందకృష్ణ మాదిగ గారు నవ్వుతుంటే, ఆ నవ్వుల వికట హఠహాసాలలో మాదిగ జాతి యొక్క భవిష్యత్తు తగలబడిపోతుంటే, మాదిగల కన్నీళ్ళలో కొట్టుకుపోతూ ఉంటే, ఒక్క సందర్భంలోనైనా ఒక్క నిమిషమైనా ఈ అనంతపురం, ఉమ్మడి అనంతపురం సత్యసాయి జిల్లాలో జరిగినటువంటి ఈ ఘటన మీద, ఆ పుల్లంపల్లిలో జరిగినటువంటి ఘటన మీద ఒక్క చిరునవ్వు పక్కన పెట్టి, ఒక్క చిరునవ్వు పక్కన పెట్టి ఎందుకు ఇలా జరిగిందని ప్రశ్నించలేకపోయారా మందకృష్ణ మాదిగ? సమాధానం చెప్పాలంటే బీజేపీ పార్టీలో మందకృష్ణ మాదిగ గారికి ఉన్నటువంటి సంబంధాల గురించి చెప్తున్నా, వాళ్ళ హృదయాంతరంగాల్లో నుంచి వచ్చేటువంటి నవ్వుల గురించి చెప్తున్నా, వాళ్ళ వికట హఠహాసాల గురించి నేను చెప్తున్నా. అంత అద్భుతమైనటువంటి పరిచయాలు, అంత అద్భుతమైనటువంటి ఆలింగనాలు ఉన్నాయి వాళ్ళ మధ్య, అంత అద్భుతమైనటువంటి ప్రేమలు ఉన్నాయి, ఆప్యాయతలు ఉన్నాయి, అనురాగాలు ఉన్నాయి. ఈ అనురాగాలన్నీ కలిసి మాదిగ కుటుంబాలను ఛిద్రం చేస్తున్నాయి. ఓకే, కొంచెంసేపు బీజేపీకి సంబంధించి వాళ్ళని పక్కన పెడదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఎవరు? పెద్ద మాదిగ చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఏ నాయకుడు కూడా పెద్ద మాదిగనని ఇప్పటి వరకు అనలేదు, కానీ ఇంక్లూడింగ్ మందకృష్ణ మాదిగ గారితో సహా చంద్రబాబు నాయుడు గారు మాత్రం అనేక సందర్భాల్లో ఆయనకి కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, ఆయన ఓటమి అయినప్పుడు, ఓటమి అంచుల్లో ఉన్నప్పుడు ప్రతి సందర్భాల్లో ఆయనకు గుర్తొస్తుంది మాదిగ కమ్యూనిటీ. అప్పుడు అంటాడు నేను పెద్ద మాదిగని. అప్పుడు కొడతాడు మాదిగల డప్పుని, అప్పుడు కుడతాడు మాదిగల చెప్పుని. చెప్పులు కుట్టేటువంటి వ్యక్తులు కన్నా కూడా అద్భుతమైనటువంటి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తిగా చెప్పు కుడతాడు. అద్భుతంగా డప్పును కొట్టి చూయిస్తాడు, నల్ల కండవలేసుకుంటాడు, ఎంఆర్పి జెండాలు పట్టుకుంటాడు. నేను పెద్ద మాదిగని, పెద్ద మాదిగని మిమ్మల్ని ఉద్ధరిస్తానని ఎన్ని సందర్భాల్లో చెప్పాడు. చెప్పినటువంటి సందర్భాలకి లెక్కే లేదు. అలాంటి చంద్రబాబు నాయుడు గారితోటి మందకృష్ణ మాదిగ గారికి ఏ విధమైనటువంటి పరిచయాలు ఉన్నాయో ఒకసారి పక్కన ఫోటో డిస్ప్లే అవుతుంది చూడు. ఎంత ఎంత అద్భుతమైనటువంటి నవ్వది, ఎంత అద్భుతమైనటువంటి, అసలు ఎంత గొప్పగా నవ్వుతున్నారు చూడండి, ఎంత గొప్పగా నవ్వు. ఇంకో ఫోటో చూడండి. ఆయన మందకృష్ణ మాదిగ గారిని చంద్రబాబు నాయుడు గారు ఎద మీద పెట్టుకున్నాడు. తల ఎద మీద పెట్టుకుంటే కళ్ళు మూసుకొని ఎంత అద్భుతంగా అద్భుతంగా నవ్వుతున్నాడు చూడు, నోరు మొత్తం తెలుసుకొని. అంటే అంటే మీ నవ్వులు, ముఖ్యమంత్రులతో మీ నవ్వులు, ప్రధానమంత్రులతో మీ నవ్వులు, మంత్రులతో మీ నవ్వులు, ఎంపీలతో మీ నవ్వులు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి పౌర విమానయాన శాఖ మంత్రి ఉన్నారు కదా రామ్మోహన్ నాయుడు గారు, ఆయనతోటి ఏ విధంగా నవ్వుతున్నాడు చూడండి. ఆయనతోటి కేంద్ర మంత్రితోటి ఏ విధంగా నవ్వుతున్నాడు చూడండి. తెలంగాణకు సంబంధించి కిషన్ రెడ్డి గారు ఇక చెప్పవసరం, కిషన్ రెడ్డి గారితో ఉన్న పరిచయాలు అయితే అసలు చెప్పవసరం. ఆయనతో ఎలా నవ్వు అంటే ఈ నవ్వులు పువ్వులు, ఈ నవ్వుల పువ్వులతోటి మాదిగల జీవితాల్లో వెలుగులు రాకుండా మీరు చేస్తున్నారు. బీజేపీ అనేటువంటి ఒక విష కౌగిలిలోకి ఆ పువ్వుని మీరు ముద్దాడుతూ మాదిగలని ఎండగట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు మందకృష్ణ మాదిగ గారు. నేను అడుగుతున్నా, వాళ్ళు ఏడుస్తున్నారు, వాళ్ళు రోధిస్తున్నారు, మాకు న్యాయం చేయండి సార్ అని అడుగుతున్నారు, మాకు న్యాయం చేయండి సార్ అని అడుగుతున్నారు. ఎవరు కూడా మాకు న్యాయం చేయటం లేదు అంటున్నారు. ఆయన మాట్లాడాడు, ఆ తల పగిలినటువంటి వ్యక్తి మాట్లాడాడు, మాకు మందకృష్ణ మాదిగన్న రావాలి అన్నాడు, మాకు మందకృష్ణ మాదిగన్న వస్తే న్యాయం జరుగుతుంది అన్నాడు. నేను అంటున్నా, అన్నా అన్నా మీ నవ్వులు, మీ ఆనందాలు, మీ సంతోషాలు మేము కాదంటలేము. మీరు గంపగుత్తగా మాదిగల యొక్క ఓట్లు కూటమికి వేయించారే, మేము కాదంటలేము. వెయ్యమన్నప్పుడు మాదిగపల్లిలో ఉన్నటువంటి ప్రజలు వేశారు, కాదంటలేము. కానీ మాదిగలను కొట్టినప్పుడు, మాదిగల తలలు పగలగొట్టినప్పుడు, మాదిగ మహిళల యొక్క మెడలోన మంగళసూత్రాలు లాగినప్పుడు, తెగినప్పుడు ఆ మంగళసూత్రాలు కూడా ఇప్పించలేని నాయకత్వం కూడా ఒక నాయకత్వమేనా? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి అన్నా. అదే మీ ఆడపడుచు అదే మీ ఆడపడుచుకి, మీ సొంత మీ రక్తబంధం, అది నేను కోరుకోను అలా. అదే మీ కూతురుకో లేదా మీ భార్యకో నేను వాళ్ళకి జరగాలని కోరుకోను. అలా జరిగితే రియాక్ట్ కాకుండా ఇప్పటి వరకు ఉంటారు. నేను భావించా, అది నా తల్లికి జరిగినట్టు భావించా, నా చెల్లికి జరిగినట్టు భావించా, నా ఆడపడుచుకు జరిగినట్టు భావించాను. కాబట్టి 950 కిలోమీటర్లు ప్రయాణించి, ఇప్పటికీ తగ్గల ఈ భుజం నొప్పి, 950 కిలోమీటర్లు ప్రయాణించి వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకున్నా. అక్కడ నా ఆడబిడ్డకు జరిగిందని భావం, నా రక్తబంధువుకు జరిగిందని, నా తల్లికి జరిగిందని. ఏనా మాదిగలు మోసారు కదన్నా నిన్ను, మాదిగలు నెత్తును పెట్టుకొని ఊరేగారు కదా, మా నాయకుడు మా నాయకుడు మా నాయకుడు మా మందకృష్ణ మాదిగ, మా మందకృష్ణ మాదిగ, మా జాతిపిత అన్నాం కదన్నా నిన్ను. మరి జాతిపితకి ఒక మాదిగ మహిళ మెడలో ఉన్నటువంటి తాలిబొట్టు తెగితే వినపట్టలేదా అన్నా, కనపడటం లేదా అన్నా? కనీసం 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 ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మీ టీం ఉంటుంది కదా, ఎంఆర్పిఎస్కు సంబంధించి మీ టీం ఉంటుంది కదా, వాళ్ళన్న ఒక ప్రెస్ స్టేట్మెంట్, ఆ కుటుంబాన్ని ఒక్క నిమిషం పరామర్శించేటువంటి ప్రయత్నం. మీరు బిజీ, మీరు ఎంత బిజీ అంటే ఫోటో డిస్ప్లే అవుతుంది పక్కన చూసుకోండి, ఎంత బిజీ అంటే ఉప్పల బాలుని, ఎవరు ఉప్పల్ బాలు, వైజాగ్ సత్య, ఇలాంటి వాళ్ళతోటి ఫోటోలు దిగటానికి కూడా అన్నకి టైం ఉంటుంది. నేను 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 తప్పంటలే, ఉప్పల బాలుతో దిగొచ్చు, ఇంకొకరితో దిగొచ్చు, ఇంకొకరు దిగొచ్చు, నేను తప్పంటలే. ఉప్పల బాలుతో దిగడానికి, వైజాగ్ సత్యతో కుర్చీ తాతతో కూడా దిగు, నేను కాదంట. కుర్చీ తాతతో, లోకులు కాకు లాంటి వీళ్ళతో కూడా దిగన్నా నేను వద్దంటలా. ఈ స్వతంత్ర భారతదేశంలో మీ స్వతంత్రం మీది. వాళ్ళు మీ ఉద్యమానికి ఏం సహకరించారో నాకైతే తెలియదు, మీ వ్యక్తిగత జీవితాల్లో వాళ్ళు మీకు ఏం సహకరించారో నాకైతే తెలియదు. కానీ వాళ్ళని కలవడానికి, వాళ్ళతో ఫోటోలు దిగడానికి మీకు సమయం ఉంటుంది. కానీ దాడులకు గురి కాబడినటువంటి నా మాదిగ కుటుంబాలను పరామర్శించడానికి, కలవడానికి, వాళ్ళ గురించి మాట్లాడడానికి, ప్రెస్ మీట్లు పెట్టడానికి ఎందుకు సమయం ఉంటలాదో ఒక్కసారి ఈ జాతికి మందకృష్ణ మాదిగ గారు సమాధానం చెప్పాలి. నేనైతే మందకృష్ణానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అన్నా మీకున్నటువంటి పరిచయాలన్నీ చెప్పా, మీకు అనితమ్మతో ఉన్నటువంటి పరిచయాలు అయితే అసలు చెప్పనవసరం లేదు. అనితమ్మ మీ కాళ్ళకి నమస్కారం చేస్తుంది, ఆ ఫోటో కూడా డిస్ప్లే అవుతుంది చూడు. అనితమ్మ మీ కాళ్ళకి నమస్కారం చేస్తుంది. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు అసలు మీరు రావాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఒక్క ఫోన్ కాల్ తోటి అక్కడ మంత్రి మీ ఆశీర్వాదాలు తీసుకునేటువంటి వ్యక్తే, ఏది ఆ స్థానికంగా అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సత్యకుమార్ గారు మీ ఆశీర్వాదాలు తీసుకునేటువంటి వ్యక్తే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ అయినటువంటి అనితమ్మ కూడా మీ ఆశీర్వాదాలు తీసుకునేటువంటి మనిషి. ఒక్క ఫోన్ కాల్ తోటి అక్కడ ఉన్నటువంటి దోషులను శిక్షించు. కానీ మీరు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు, ఎందుకు పరామర్శించట్లేదు, ఎందుకు ఆ కుటుంబాలను కలవటం లేదు, ఎందుకు దోషులను శిక్షించమని అడగటం లేదు, నాకు అర్థం కావటం. 30 ఏండ్లుగా మీరే నాయకుడు అని చెప్పేసి ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులకి మాదిగ సామాజిక వర్గానికి నాయకుడు మందకృష్ణ మాదిగాని పోర్ట్రేట్ అయ్యారు మీరు.
అన్ని రాజకీయ పార్టీల దగ్గర మీరే ఈ మాదిగ కమ్యూనిటీకి నాయకుడిలాగా గుర్తింపు పొందారు. అలా గుర్తింపు పొందినటువంటి మీరు ఓట్లేయమన్నటువంటి ప్రభుత్వం, మీరు ఓట్లేసి గెలిపించినటువంటి కూటమి ప్రభుత్వం గద్దెనెక్కి కూర్చుంటే, ఈ బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు ప్రాతినిధ్యం వహిస్తున్న దగ్గర ఈ విధమైనటువంటి దాడులు జరుగుతుంటే మీరు స్పందించకుండా ఉన్నారు అంటే మీరెందుకు మాట్లాడతారులే, మీకు కూడా అందులో భాగముందని మేము భావించుకోవాల్సి వస్తుందని. మీరు గనక స్పందించకపోతే, మీ క్యాడర్ గనక అక్కడ స్పందించకపోతే, ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళకపోతే, ఆ కుటుంబానికి గనక న్యాయం జరగకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దయచేసి మీరు వదిలేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు ఇక రావద్దు. మీరు రాకుండా ఉంటే మా రాష్ట్రంలో కొత్త నాయకత్వం అన్నా ముందుకు వస్తుంది, కొత్త నాయకులన్నా వస్తారు. ఈ సమాజంలో ఈ మాది కమ్యూనిటీ ఇంకా దిగజారిపోకుండా కాపాడుకుంటారు ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలు. సవతి తల్లి ప్రేమను మాత్రం మా రాష్ట్రం మీద చూపించొద్దన్న. మీకు ప్రేమ ఉంటే, మీకు అభిమానం ఉంటే, మా మాదిగల మీద మీకు గౌరవం ఉన్న, ఈ సమ్మెత్తు జాలి ఉన్నా మీరు ఖచ్చితంగా రావాలి, ఆ కుటుంబాన్ని పరామర్శించాలి, వాళ్ళకు న్యాయం జరగాలి. వాళ్ళకి న్యాయం జరిగితేనే, మళ్ళా చెప్తున్నా, నేను మాటకి కట్టుబడి ఉండేటువంటి వ్యక్తి. మీకు సెల్యూట్ చేస్తూ వీడియో చేస్తా, మిమ్మల్ని అభినందిస్తూ వీడియో చేస్తా, మీకు నమస్కారం పెడుతూ వీడియో చేస్తా. మీరు గనక రాకుండా ఉంటే మిమ్మల్ని ప్రతినిత్యము వెంటాడుతూనే ఉంటాను, ఎండగడుతూనే ఉంటాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు ఏ విధంగా ద్రోహం చేస్తున్నారో, ఇక్కడ ఉన్నటువంటి మాదిగలకి ఏ విధంగా అన్యాయం చేస్తున్నారో ప్రతి క్షణము చెప్తూనే ఉంటాను. మాదిగలను అప్రమత్తం చేసేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉంటాను. మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో మీరు గుర్తుపెట్టుకోండి, కూటమి ప్రభుత్వము మీరు గుర్తుపెట్టుకోండి, ఎన్ని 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 దాడులు చేస్తున్నారో, ఎన్ని అగత్యాలు జరుగుతున్నాయో, దళితుల మీద, మాలల మీద, మాదిగల మీద వరుస పెట్టి ఎన్ని చేస్తున్నారో, గ్రౌండ్ రిపోర్ట్లు చేసి చేసి నా దేహం కూడా అలసిపోతుంది. ఎన్ని గ్రౌండ్ రిపోర్ట్ ఇది అవ్వకముందే ఇంకొకటి వెల్లంపల్లిలో జరిగిందంట ప్రకాశం జిల్లాలో. వాళ్ళు ఫోన్లు చేస్తున్నారు, అన్నారండి అన్నారండి. ఎన్ని ఎన్ని గ్రౌండ్ రిపోర్ట్లు ఇవ్వాలి, ఎన్ని దాడులు చేస్తారు, ఎన్ని రకాలుగా హింసిస్తారు, ఎన్ని రకాలుగా చిత్రవద, మీరు ఎన్ని రకాలుగా చిత్రవదలు చేస్తున్నారో ప్రతి అంశాన్ని నోట్ చేసుకుంటున్నాము. రాబోయేటువంటి ఎన్నికల్లో ఓటుతో మాత్రం ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాము. ఎవరైతే దోషులు ఉన్నారో ఆ దోషులను శిక్షించండి. మేమేం అతిగా కోరుకోవటం లేదు కదా. మీరు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీల మీద ఏదో ఒక జంతువును కోసి రక్తం వేస్తే అరికాల మీద కొట్టినట్టు, ఇంకొకరిని అరికాల మీద కొట్టినట్టు మేము కొట్టమని కోరుకోవటం లేదు కదా. మమ్మల్ని కొట్టినా తిట్టినా, మా మెడలో ఉన్నటువంటి మాంగళ్యాలు తీసుకుపోయినా, మా ఆడబిడ్డలని మా మగవాళ్ళు బ్రతికుండగానే వాళ్ళని వెధవలను చేసినా కానీ మేము వాళ్ళని కొట్టండి అని కోరుకోవటం లేదు కదా. ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మీద గౌరవం ఉన్నటువంటి వ్యక్తులుగా ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాల ప్రకారం, ఆ సెక్షన్ల ప్రకారం శిక్షించండి అని అడుగుతుంటే ఆ న్యాయం కూడా ఇక్కడ అందదా? ఆ న్యాయం కూడా అందనటువంటి పక్షంలో ఏ విధంగా న్యాయం చేసుకోవాలో, ఈ జాతులు మీకు ఏ విధంగా బుద్ధి చెప్తాయో ఆ బుద్ధి చెప్పించుకునేటువంటి ప్రక్రియకు కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.